విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
వెంకటరాముడు ఒకసారి చూపిస్తాను.
వస్తున్నాం వస్తున్నాం.
కొంచెం వెనక్కి.
ఏ బుషి, ప్లేట్ ప్లేట్ తీసేయ్.
ఫోటో తీసుకో, టైం అయిపోతారు, వాళ్ళు పోతారు, పంపించాల. దయచేసి వాళ్ళు కష్టపడతారు.
దయచేసి ప్రెస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్రెస్ వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు. మీరు మన వాళ్ళ కార్యకర్త నాయకులు పక్కన రండి, వాళ్ళకి టైం అయిపోతారు, వాళ్ళు పోతారు. కాబట్టి దయచేసి వాళ్ళకి టైం కేటాయించండి ఒక ఐదు నిమిషాలు. ఎంపీ ఎమ్మెల్యే వాళ్ళు భోజనం ఉంటారు, శ్రీనివాస్ అన్న భోజనం వండిస్తారు. శ్రీనివాస్ నారాయణకి శ్రీనమ్మకి నారాయణకి పంపిస్తారు.
నెక్స్ట్ లైన్ మీద ఇంగేలో.
వాళ్ళు దయచేసి సమయం కేటాయించండి. జానకి మీరు ఎవరెవరు ఉన్నారు నిదానంగా మీ యొక్క కార్యక్రమం మీరు చేయండి.
బానా
పక్కన ఉండండి మీరు దయచేసి. దయచేసి ప్రెస్ వాళ్ళకి.
కొంచెం వెనక్కి రండి,
రండి, ఇట్లా వెనక్కి రండి. మీరు నిలబడకూడదు, వస్తూనే ఉండాల.
వెనక్కి రండి.
వెనక పోల్ ఉంది, పోల్ ఉంది, జాగ్రత్త.
లేదు, ఓకే ఓకే.
నేను చెప్తే వెనక పోల్ ఉంది, జాగ్రత్త. జాగ్రత్త.
కొంచెం అట్లా పట్టుకున్నా నా పట్టుకొని నిలబడన్నా.
హిందూ ముస్లిమ్స్ బాయ్ బాయ్ అనే విధంగా దేశవ్యాప్తంగా హిందూ ముస్లిమ్స్ ఈరోజు ఒక సోదర భావంతో కూడా అన్ని కలిసిమెలిసి అన్ని విధాలుగా దేశాన్ని ముందుకు తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో అందరూ ఒక కలయికనే ఈరోజు భారతదేశం మొత్తం పైన కూడా ఈరోజు అందరూ బాయ్ బాయ్గా ఉంటూ ఈరోజు గుంతకల్లు నియోజకవర్గంలో గుంతకల్ పట్టణమునందు ముస్లిం సోదరులు ఈరోజు వాళ్ళు ఉపవాసం ఉన్న సమయంలో వారు ఉపవాసాన్ని తీసి మరి వాళ్ళ భోజన కార్యక్రమాన్ని కూడా ఈరోజు గుంతకల్లు పట్టణం నందు జరుగుతుంది. ముస్లిం సోదరులందరూ కూడా శుభాకాంక్షలు, వారి కుటుంబాలు వారు అందరూ కూడా వారు అందరూ బాగుండాలని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా వారు కూడా ముస్లిం సోదరులు కూడా అన్ని విధాలుగా తోఫా అయితేనేమి అన్ని విధాలుగా వాళ్ళు ముందుకు రావాలని చెప్పేసి మంచి మంచి పథకాలు పెట్టి అభివృద్ధి బాటలో నడిపేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఉన్నాడు కాబట్టి అన్ని విధాలుగా అందరూ కూడా బాయ్ బాయ్గా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకొని కలిసిమెలిసి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉపవాస దీక్షను విరమింపజేసే కార్యక్రమాన్ని మా సోదరులు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందు ద్వారా ఒక సోదర భావాన్ని పెంపొందింపజేసుకొని సాటి సమాజంలో మనమందరూ కూడా ఒకటిగా ఉండాలి, ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలి, భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి, సంస్కృతులను అదేవిధంగా వివిధ భాషలను వివిధ మతాలని భిన్నత్వంలో ఏకత్వంలాగా మనమందరూ కూడా ఒక తాటి మీద నిలబడాలంటూ లక్ష్యంతో ఈ కార్యక్రమాలు మనం భారతదేశ వ్యాప్తంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు గుంతకల్ పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఉపవాస దీక్ష ద్వారా ప్రతి ఒక్కరు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనమందరూ కూడా అంటే అల్లా యొక్క దీవెనలతోటి ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సంక్షేమ అభివృద్ధి రెండు పరుగులు పెట్టాలని, అదేవిధంగా మైనార్టీ ముస్లిం సోదరులందరూ కూడా భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉండాలి మా ప్రభుత్వం అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇప్పటికే మన మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయడం జరుగుతూ ఉంది. దీని ద్వారా మన మైనార్టీలందరూ కూడా ముందుకు వెళ్ళి భవిష్యత్తులో వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించుకోవడమే కాదు, విదేశీ విద్య కూడా పంపించేటువంటి స్థాయిలో ప్రతి ఒక్క మైనార్టీ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా ఈరోజు ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తూ ఇప్పటికే విడిపోయిన రాష్ట్రంగా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా అందరినీ కూడా ఒక సమాన భావంతో మా చంద్రబాబు నాయుడు గారు దగ్గర తీసుకుని ఈరోజు రాష్ట్రాన్ని అనేక రకాలుగా మనకి అభివృద్ధి చేయడానికి ఈరోజు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా అల్లా కూడా మనందరికీ దీవెనలు ఇవ్వాలి, మీరందరూ దువా చేయాలి. నారా చంద్రబాబు గారి యొక్క ఆరోగ్యం కూడా బాగుండాలి, ఆయన అభివృద్ధి చేసే కోసం ఆయన శక్తిని ప్రసాదించాలని చెప్పేసి ఈ మీరందరూ కోరుకోవాలని ఈరోజు ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరాం గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లిమ్స్ అంతా వేలాదిగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ హిందువులు ముస్లిమ్స్ బాయ్ బాయ్గా ఉండే విధంగా, ఎప్పటికీ కలిసిమెలిసి ఉండే విధంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆదేశాల మేరకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన మా ఎంపీ గారు అయితే, మా తెలుగుదేశం కుటుంబ సభ్యులైతే, మైనార్టీ సోదరులైతే ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ముస్లిం సోదరులకు ఇక్కడ రంజాన్తో ఇఫ్తార్ విందులో మేము మాట్లాడకూడదు అనే విషయం కాదు, కానీ ముస్లింను ఎవరు గుర్తించారు అనేది ఒక్కటి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ముస్లిం సోదరులు గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు వాళ్లకు అనేక విధాలుగా సహాయ సహకారం రంజాన్ తోఫా అయితేమి, వివిధ గులాం నబీ పథకం అయితేమి, ఈ వివిధ రకాలుగా అన్ని తోడ్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మక్కాకు పోయినా కూడా లక్ష రూపాయలు ఇవ్వాలనేది కూడా చెప్పడం జరుగుతూ ఉంది, అది కూడా చేస్తాము. అందుకు ముస్లిం సోదరుల మేలు కోరే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మీరు తప్పకోకుండా సోదరులంతా, ముస్లిం సోదరులంతా మన రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి కోసం, అదేవిధంగా రాష్ట్రాన్ని విద్యలో అయితేమి, IT రంగంలో అయితేనే ముందుకు తీసుకుపోవాలని మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కష్టపడుతున్నారు. వీటన్నిటికీ మీరు తోడ్పాటుగా నిలవ నిలుస్తారని మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో ఈరోజు గుమ్మనూరు జయరాం నగర్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు జరుగుతూ ఉంది. ఈరోజు గుంతకల్ పట్టణంలో దాదాపుగా వేలాది మంది సోదరులందరూ వచ్చి ఈ విందులో పాల్గొనడం అందరూ కూడా సంతోషంగా ఉంది. ఈ సంతోషం అందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అదేవిధంగా మన పార్లమెంటు సభ్యు సభ్యుడు ఎంపీ గారు కూడా అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ శివన్న గారు కూడా రావడం జరిగింది. ఈరోజు ఇదంతా చూస్తుంటే మన గుంతకల్ పట్టణంలో అందరూ కూడా ఒకరికొకరు సోదర భావంతో ఈరోజు మైనార్టీ సోదరులు, హిందువులు అందరూ కూడా ప్రతి ఒక్క పండుగలో కూడా కలిసిపోయే మనస్తత్వం మన గుంతకల్ పట్టణంలో ఉంది. కాబట్టి వేలాది జనం ఇక్కడంతా వచ్చి కూడా రావడం కూడా జరిగింది. కాబట్టి ఈ ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.